హలో ఫుడీస్, ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వేడి వేడి అన్నంలోకి ఇంత నూనె వేసుకొని కరకరలాడే అరటికాయతోటి వేపుడు చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది కదా. నా స్టైల్లో ఆ అరటికాయ వేపుడు ఎలా చేయాలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. చూద్దామా, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా ఒక ఉల్లిపాయని పొట్టు తీసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 అరటికాయల్ని శుభ్రంగా చెక్కంతా తీసేసి నీళ్ళల్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కొన్ని కొబ్బరి ముక్కలు వేసి 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కాస్త కరివేపాకు వేసేసి మిక్సీ బట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసేసి వేయించేయండి. తర్వాత కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా పచ్చివాసన పోయేటట్టుగా వేయించేసేయండి. ఆ ముక్కలని వేగంగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కలు వేసేసి బాగా కలిపేసేయండి. తర్వాత రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసి బాగా కలిపేసేసేయండి. ఆ ముక్కలన్నీ కూడా వేగంగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆ కొబ్బరి పౌడర్ని పైన చల్లేసేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ అయినటువంటి కూరని ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన కరకరలాడే అరటికాయ వేపుడు రెడీ. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe my channel. Thank you.